శుక్రవారంతో కలిసి వస్తున్న ఏకాదశి చాలా విశేషమైనది. అదే అపర ఏకాదశి. ఈ 2025 సంవత్సరంలో వైశాఖ మాసంలో రెండవ ఏకాదశి అపర ఏకాదశి. ఆ శ్రీ మహావిష్ణువును పూజించే ప్రత్యేకమైన రోజు ఏకాదశి. ఈ ఏకాదశి తిథి వేళ స్వామివారిని పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి, అలాగే ఈ రోజున ఉపవాసం ఎలా ఉండాలి, పారణ సమయం ఏమిటి, ఈ రోజు చేయవలసిన దానం ఏమిటి అనే విషయం తెలియచేస్తూ, అలాగే అపర ఏకాదశి యొక్క విశిష్టత గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ కథ కూడా తెలియచేస్తాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి భూలోకానికి దిగివచ్చిన సమయాన్నే వైశాఖ మాసంగా చెబుతారు. వైశాఖ మాసంలో వైశాఖ శనివారానికి కూడా చాలా విశిష్టత ఉంది. అలాగే ఈ వైశాఖ మాసాన్ని మాధవ మాసమని అంటారు. ఆ శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనవి తులసి దళాలు. తులసి దళాలతో మాలగా చేసి అలంకరణ చేసిన లేదా తులసి దళం ఒక్కడే సమర్పించినా స్వామివారు ఉప్పొంగిపోతారు. ఇంకా ప్రత్యేకంగా ఈ వైశాఖ మాసంలో రావి చెట్టుని విష్ణు స్వరూపంగా పూజిస్తారు. మరి ఈ వైశాఖ మాసంలో ఇంకా ఎవరైనా పూజించినట్లయితే ఈ ఏకాదశి వేళ రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి రావి చెట్టు మొదట్లో నీరు పోసి దీపారాధన చేయండి. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధిలో కేశవుడు, శాఖలో నారాయణుడు, పత్రాలలో హరి, ఫలాలలో సర్వదేవతామూర్తులు ఉంటారని ఒక విశ్వాసంగా చెబుతారు. రావి చెట్టు గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే రూపం దాల్చిన విష్ణు స్వరూపంగా భావిస్తారు. ప్రతి ఏకాదశికి కూడా రావి ఆకు దీపం వెలిగించవచ్చు. ఇంకా ప్రత్యేకంగా ఈ వైశాఖ మాసంలో రావి చెట్టుని పూజించడం కుదరని వారు ఇంట్లోని రావి ఆకు దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇంతకీ ఈ 2025 సంవత్సరంలో అపర ఏకాదశి ఏ తేదీన వచ్చింది, తేదీ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనే విషయం తెలుసుకుందాం. మరి 2025 సంవత్సరంలో మే 22వ తారీఖు గురువారం వేళ రాత్రి 8:44 నుంచి ప్రారంభమైనటువంటి ఏకాదశి తేదీ మే 23వ తారీఖు శుక్రవారం వేళ సాయంత్రం 6:34 వరకు ఏకాదశి తిథి ఉన్నది. శుక్రవారం వేళ సూర్యోదయ సమయానికి ఏకాదశి తిథి సమయం ఉంది కాబట్టి అందరూ కూడా అపర ఏకాదశి పూజను శుక్రవారం వేళ చేసుకోండి. అలాగే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ అందరం కూడా అమ్మవారిని పూజిస్తాం. అందులోనూ ఏకాదశి కలిసి వచ్చింది, చాలా అంటే చాలా విశేషమండి. అందుకుగాను పూజలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఉన్నటువంటి చిత్రపటమైన లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్నటువంటి చిత్రపటమైన విగ్రహాలైనా పూజలో పెట్టుకోవచ్చు. ఇలా నిండుగా పూలతో అలంకరణ చేయండి. మీరు ఈ పూజను దేవుని మందిరంలో చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేసుకోవచ్చు. చాలామంది కూడా ఈ ఏకాదశి తిథులను సంవత్సరంలో వచ్చే ఏకాదశి సమయాలలో ఇన్ని ఏకాదశులు చేస్తామని నమస్కరించుకుని ఏకాదశి తిథి పారణ చేస్తూ ఉంటారండి. లేదు, మేము ఏకాదశి తిథి వేళ మామూలుగా పూజ చేసుకుంటాం అనుకున్న వారైనా సరే పూజ అయితే చేయవచ్చండి. ఈ విధంగా నిండుగా పూలతో అలంకరణ చేసి కొద్దిగా పూజాస్థానంలో జవ్వాది పౌడర్ను చల్లి పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి దీపాలు ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు కదా. మరి ఎన్ని పిండి దీపాలు వెలిగించాలంటే పూజలో 1, 3, 5, 7 ఇలా ఎన్ని పిండి దీపాలైనా వెలిగించవచ్చండి. నేనైతే ఇక్కడ 7 పిండి దీపాలు అయితే సిద్ధం చేసుకున్నాను. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి పూజ అయితే చేయవచ్చు. మామూలుగా అసలు ఏకాదశి తిథి వేళ ఉపవాసం ఎలా ఉంటారు అంటే దశమి రాత్రి నుంచి ఏమీ తినకుండా ఉపవాసం అనేది మొదలు పెడతారండి. అంటే గురువారం రాత్రి వేళ నుంచి ఏమీ తినకుండా ఉపవాసం అనేది ప్రారంభిస్తూ ఉంటారు. అలాగే గురువారము అలాగే శుక్రవారం పూర్తిగా ఏమీ తినకుండా శనివారం ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత ఉపవాసం అనేది విరమణ చేస్తారు. ఈ విధంగా ఉపవాసం ఉంటారు. ఒకవేళ ఏకాదశి తిథి వేళ మాత్రమే ఉపవాసం ఉంటాం అనుకున్నవారు ఇలా శుక్రవారం వేళ అపర ఏకాదశి నాడు ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఏమీ తినకుండా ఉదయం వేళ పూజ చేసుకుని సాయంత్రం వేళ కూడా దీపారాధన వెలిగించి పాలు పండ్లు నైవేద్యంగా పెట్టి చంద్రదర్శనం అయిన తర్వాత అప్పుడు మీరు భోజనాన్ని చేయవచ్చండి. ఈ విధంగా ఉపవాసం అనేది ఉండవచ్చు. ఈరోజు నువ్వుల నూనెతో అయినా ఆవు నేతితో అయినా సరే దీపారాధన చేయవచ్చండి. రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తూ ఇలా 7 పిండి దీపాలు వెలిగించడం సిద్ధం చేసుకున్నాను. ముందుగా నిత్య దీపారాధన, ఆ తర్వాత పిండి దీపాలు వెలిగించాలి. మనం ఎన్ని పూజలు చేసినా ఆదిదేవుడైన వినాయకుడిని పూజించాలి. కాబట్టి పూజలో పసుపు వినాయకుడినైనా లేదా వినాయకుని విగ్రహం ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. ముందు దీపారాధన చేసి దీపలక్ష్మికి నమస్కరించుకుని ఆ తర్వాత వినాయకుడి దగ్గర రెండు అక్షంతలు వేసి నమస్కరించుకుని ఇంకా పూలతో అలంకరణ చేసి అక్షంతలతో అష్టోత్తరం చదివి లేదా ఓం గం గణపతి అయి నమః అంటూ వినాయకుడిని పూజించాలి. ఇక వినాయకుని పూజించినప్పుడు దీపం చూపించి ధూపం వేసి ఏ పాలు పండ్లు ఏమైనా సరే నైవేద్యంగా పెట్టి వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఈరోజు శుక్రవారం వేళ అభిషేకిస్తే చాలా మంచిదండి. పంచామృతాలతో అయినా లేదా మంగళకరమైన జలంతో అయినా సరే అభిషేకించవచ్చు. ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి, అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని మనం పూజించే శుక్రవారము కలిసి రావడం చాలా విశేషమండి. కాబట్టి అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఈ రోజున స్వామివారిని పూజించేటప్పుడు విష్ణు సహస్రనామం చదవడం, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్రనామం చదివితే చాలా అంటే చాలా మంచిదండి. ఉదయం వేళ బ్రహ్మముహూర్తంలో ఈ పూజను చేస్తే మంచిది. అలాగే స్వామి అమ్మవారిని పూజించే ముందుగా ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉంచాలి. ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి స్వామి అమ్మవారి పాదాలను వేసి ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా పాదాలు అనేవి వేసి ఉంచాలండి. ఇంకా ఇంట్లో నిత్య పూజా మందిరంలో అయినా లేదా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసైనా సరే పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. మేము ఉపవాసం ఉండలేమండి, మామూలుగా పూజ అది చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చండి.
మరి పారణ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే, అసలు పారణ సమయం అంటే ఉపవాసం విరమించటాన్ని పారణ సమయం అని అంటారు. చాలామంది ఉపవాసం ఉన్నవారు అంటే దశమి రాత్రి నుంచి ఏకాదశి పూర్తిగా ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత ఉపవాసం విరమించటం, ఇలా చేయడాన్ని పారణ సమయం అంటారు, పారణ చేయటం అని అంటారు. మరి పారణ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే మే 24వ తారీఖు అనగా శనివారం వేళ తెల్లవారుజామున 5:10 నుంచి 8:20 లోపు పారణ సమయం అయితే ఉందండి. ఈ సమయంలోనే ఉపవాసం అనేది విరమించాలి. కాబట్టి బ్రహ్మముహూర్తంలోనే స్వామివారి పూజించి పాలు పండ్ల నైవేద్యంగా పెట్టి ఇక అప్పుడు మీరు ఉపవాసం అనేది విరమించవచ్చండి. చాలామంది జాగరణ కూడా చేస్తూ ఉంటారు. జాగరణ చేసిన వారు కూడా ఈ విధంగానే పారణ సమయం అనేది పాటించాలి. ఇంకా ఈ రోజున ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుంది. వైశాఖ మాసం అంటేనే ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుందండి. స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా కలగటం కోసం చిన్నపాటి దానం తప్పనిసరిగా చేయాలి. అవి ఏమిటి అంటే, ఇప్పుడు వేసవికాలం కదండి, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. నడిచే బాటసారులకు పాదరక్షలు అంటే చెప్పులు దానం ఇచ్చినా, లేదా గొడుగును ఇచ్చినా, లేదా నడిచే బాటసారులకు దాహం వేస్తుంది కదా, మంచినీటిని ఇచ్చినా సరే చాలా మంచిది. మామిడి పళ్ళు లేదా వస్త్రాలు ఇవి ఏవైనా సరే దానం అనేది చేయవచ్చండి. ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుంది. అలాగే తిరిగి మన కుటుంబాన్ని కాపాడుతుంది. మరి ఈ రోజున స్వామివారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం, పండ్లు ఇవి ఏవైనా సరే నివేదన చేయవచ్చండి. ఈ విధంగా స్వామివారిని పూజించిన తర్వాత ఇవన్నీ నివేదన చేసి మంగళహారతులు ఇవ్వాలి. అపర ఏకాదశి గురించి మన పురాణ కథనం ద్వారా తెలుసుకోవచ్చు. ఆ కథ ఏమిటి అంటే, అపర ఏకాదశి నాడు ఉపవాసం ఉండే భక్తులు ఉపవాసం యొక్క అర్థం మరియు ప్రయోజనాలను అర్థం చేసుకోవడానికి అపర ఏకాదశి వ్రత కథను పఠించాలి. ప్రతి ఏకాదశి ఉపవాసం భక్తుడికి ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలియజేసే ఆకర్షణీయమైన మరియు జ్ఞానోదయకరమైన కథతో కూడి ఉంటుంది. అదేవిధంగా పురాణాల ప్రకారం అపర ఏకాదశి వ్రత కథ ఈ విధంగా చెప్పబడిందండి. ఒకప్పుడు మహిధ్వజుడు అని కరుణామయుడు, దయగల రాజు పరిపాలించాడని పురాణాలు చెబుతున్నాయి. అతని తమ్ముడు వజ్రధ్వజుడు ప్రజలలో అతని ప్రజాదరణ చూసి అసూయపడ్డాడు. ఒకరోజు అవకాశవాది వజ్రధ్వజుడు మహిధ్వజుడిని చంపి అతని శరీరాన్ని ఒక రావి చెట్టు కింద పాతిపెట్టాడు. అతని అకాల మరియు అసహజ మరణం కారణంగా మహిధ్వజుడు ఒక భూతంగా మారి చెట్టు పక్కన వెళ్ళేవారిని కలవరపెట్టాడు. ఒకరోజు అటుగా వెళుతున్న దౌమ్య మహర్షిని ఆ భూతము వేధించింది. ఆ భూతము తన ఇంద్రియాల ద్వారా ఆ భూతమును బాధపెట్టడానికి గల కారణాన్ని గ్రహించాడు. ఆ భూతమును తన దుస్థితిని నుండి విడిపించాలని నిర్ణయించుకున్నాడు. దౌమ్య మహర్షి స్వయంగా అపర ఏకాదశి ఉపవాసం పాటించాడు. ఉపవాసం ఉండడం వల్ల లభించే పుణ్యమంతా ఆయన మహిధ్వజ రాజుకు ఇచ్చాడు. తద్వారా రాజు తన భూతము నుండి విముక్తి పొందాడు. మోక్షాన్ని మరియు విష్ణువు నివాసాన్ని పొందడానికి తనకు సహాయం చేసినందుకు దౌమ్య ఋషికి కృతజ్ఞతలు తెలిపాడు. అపర ఏకాదశి ఉపవాసం యొక్క ప్రాముఖ్యత. శ్రీకృష్ణుడు మరియు పాండవులలో పెద్దవాడైన రాజు యుధిష్ఠిరుడు మధ్య జరిగిన సంభాషణ అపర ఏకాదశి వైభవాన్ని వర్ణిస్తుంది. అపర ఏకాదశి ఉపవాసం ఆచరించే వ్యక్తి వారి సద్గుణాల గౌరవం పొందుతాడని శ్రీకృష్ణుడు చెప్పాడు. అపర ఏకాదశి వారి పాపాల ఫలితంగా పశ్చాత్తాపం పొందుతాడని శ్రీకృష్ణుడు చెప్పాడు. అపర ఏకాదశి వారి పాపాల ఫలితంగా పశ్చాత్తాపం నుండి బాధపడే వారిని విముక్తి చేస్తుందని భావిస్తారు. అపర ఏకాదశి రోజున వారు కఠినమైన ఉపవాసం పాటించడం ద్వారా మరియు విష్ణువుని సంపూర్ణ భక్తితో పూజించడం ద్వారా వారి పాపాల నుండి శుద్ధి పొందుతారు. ఈ రోజున భక్తులు అపారమైన సంపద మరియు శ్రేయస్సు ప్రసాదించే లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. వైశాఖ మాసంలో ఉపవాసం ఉండడం అని అంటే కార్తీక మాసంలో గంగానదిలో పవిత్ర స్నానం చేసినటువంటి ప్రయోజనాలను ఈ ఉపవాసం అందిస్తుందట. అందుకే అపర ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలు 1000 ఆవులను దానం చేయడం మరియు అశ్వమేధ యజ్ఞం వంటి పవిత్ర యజ్ఞాన్ని నిర్వహించడంతో పోల్చవచ్చట. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.